అడగండి సార్. సార్, CAVET Petetion వేయకపోతే వాటి వల్ల జరిగే నష్టం ఏమిటి సార్?
ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. CAVET Petetion ఇన్ టైంలో CAVET Petetion ఫైల్ చేయవలసిన అవసరం ఉన్నది అని అనుకున్నప్పుడు ఫైల్ చేయకపోవడం వల్ల జరిగే నష్టం ఎలా ఉంటుందని ఒక ఎగ్జాంపుల్ కేసుతో చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తికి అనుకూలంగా తీర్పు వచ్చినప్పుడు రెస్పాండెంట్ ఖచ్చితంగా అపీల్కి కానీ నెక్స్ట్ అప్లేట్ కోర్టు కానీ అప్రోచ్ అయ్యి ఆర్డర్ తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాడు. మనం ఒక కేసులో రీసెంట్గా చూసాము. ఒక వ్యక్తికి డీఫామ్ పట్టా గ్రాంట్ అయ్యి అదే డీఫామ్ పట్టా మళ్ళీ సబ్సీక్వెంట్గా వేరే వాళ్ళ గ్రాంట్ అయితే దాన్ని ఛాలెంజ్ చేస్తూ అతను కింద రెవెన్యూ అథారిటీస్ దగ్గర, అంటే క్వాజీ జ్యుడిషియల్ అథారిటీస్ దగ్గర అన్ని కోర్టులలో అతను గెలిచాడు. Up to C C L A, Chief Commissioner for Land Administration court వరకు అతను గెలిచి కూడా చివరికి జరిగింది ఏంది, అతను ఒక టెన్ ఇయర్స్ అక్కడ ఫైట్ చేసి లాస్ట్కి అతను ఎప్పుడైతే కనుక ఆ సీసీఎల్ఏలో వచ్చిన ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకు అప్రోచ్ అయ్యాడో, ఎవరైతే రెస్పాండెంట్ ఉన్నారో అతను, ఇతనికి నోటీస్ సర్వ్ కాకుండా ఇనిషియల్ స్టేజ్లోనే ప్రైమాఫేసీ కేసు ఉన్నదని చెప్పి కోర్టును కన్విన్స్ చేసి ఇంటరిమ్ ఆర్డర్ తీసుకున్నాడు. తర్వాత ఇతనికి నోటీస్ వచ్చింది. ఎవరికి? ఏదైతే రిట్ పిటిషనర్గా ఉన్న అతను అన్ని కోర్టులలో ఓడిపోయినప్పటికీ సీసీఎల్లో వచ్చిన ఆర్డర్ను ఛాలెంజ్ చేస్తూ రిట్ వేసి రిట్లో ఒక ఆర్డర్ తీసుకున్నాడు, స్టేటస్ కోని ఆర్డర్ తీసుకున్నాడు. ఆ స్టేటస్ కో ఆర్డర్ని లేకుండా కనుక సీసీఎల్ఏలో వచ్చిన ఆర్డర్ని సస్పెండ్ ఆర్డర్ని సస్పెండ్ చేస్తూ ఆర్డర్ తీసుకొని ఆ ఆర్డర్ని ఇతను మళ్ళీ వెకేట్ చేయించడం కానీ సెట్ చేయించడం కానీ జరిగేటప్పటికి ఇప్పుడు ఫైనల్ హియరింగ్ వచ్చేటప్పటికి ఎంతకాలం అయింది? ఇయర్స్ టుగెదర్ అయిపోతుంది కదా. Five years, six years, four years అట్లా ఇయర్స్ టుగెదర్ అయిపోతుంది. టెన్ ఇయర్స్ అయిన కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు తర్వాత మేల్కొని నోటీసులు వచ్చిన తర్వాత వచ్చి ఆ ఆర్డర్ చెల్లదని చెప్పి దానిపైన వెకెట్ వేసి దాన్ని ఫైనల్ హియరింగ్ వరకు తీసుకొచ్చేదానికన్నా అటువంటి అవకాశాలు ఉన్నాయి, కేవెట్ వేసుకునేదానికి వెసులుబాటు ఉన్నది అనేది తెలుసుకుంటే కనుక కాలాన్ని చాలా వరకు సద్వినియోగం చేసుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, ఉంటానండి.